మీ అందరికీ కావున మీరందరూ కూడా మనమందరము రాత్రి పగుళ్ళు ఒక కార్యక్రమం సైనికుల వారి పోరాడి పోయిన ఎన్నికల్లో ఎంత మెజార్టీ వచ్చిందో అంత రెండింతల మెజార్టీ మన తమ్మునికి, మన ఎంపీ రెడ్డప్ప గారికి చేసి మన గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కానుక చేయవలసిందిగా మీ అందరినీ వేడుకుంటూ ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా నేను అందరికీ ఒక మాట చెప్పాలా, ప్రతి కుటుంబంలో చిన్న చిన్న మనస్తాపాలు, తారతమ్యాలు వస్తాయి. ఆ కుటుంబంలో ఆ మనస్తాపాలు, తారతమ్యాలని సరిదిద్దుకొని మళ్ళీ ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందో, మన పలమనేరు నియోజకవర్గంలో కూడా మన పార్టీలో ఏదన్నా చిన్న చిన్న మనస్తాపాలుంటే అవన్నీ కూడా మర్చిపోయి మనం అందరము కూడా రాత్రి మొదలు కష్టపడి మన ఎంపీ రెడ్డప్ప గారిని, నా తమ్ముడు వెంకటగౌడ గారిని అఖండ విజయంతో గెలిపించుకోవాల్సిందిగా మీ అందరి కుటుంబ సభ్యుడిగా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గగన్ సార్. జై జగన్, జై జగన్, జై పెద్దిరెడ్డి, జై జై పెద్దిరెడ్డి. ఇప్పుడు ముఖ్యంగా ఈ విషయం చెప్పాలా, నేను ఒక రాష్ట్ర కాపు నాయకుడిగా మీ అందరికీ పిలుపునిస్తున్నా. మన కాపులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మీరందరూ ఇంతసేపు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? తల్లిపాలు ఎంత స్వచ్ఛమైనవో అంత స్వచ్ఛమైన మనసున్న వ్యక్తి మన అందరి కుటుంబ సభ్యుడు, మన కాబోయే మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే నా తమ్ముడు వెంకటగౌడ గారు ప్రసంగిస్తారు.
ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి మనందరికీ పెద్ద దిక్కైనటువంటి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విచ్చేశారు. అదేవిధంగా జడ్పీ చైర్మన్ వాసన్న గారు, అదేవిధంగా గణేశన్న గారు, ఆకుల కళ్యాణ గారు, కృష్ణమూర్తి గారు, అదేవిధంగా బోసన్న గారు, అన్ని మండలాల నుంచి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, అదేవిధంగా మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, చైర్మన్లు అందరూ విచ్చేశారు. మీ అందరి సమక్షంలో నేను నామినేషన్ వేశాను. ఈ పలమనేరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి అని కోరుకోండి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు నామినేషన్ నేను వేశాను, నాకు ఓటు ఎందుకు వేయాలి అంటే రెండు మాటలు చెప్తాను. నాకు ఓటు ఎందుకు వేయాలి అంటే గతంలో ఏ ఎమ్మెల్యే కూడా, గతంలో నాకంటే ముందున్నటువంటి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేనటువంటి అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేశారు కాబట్టి నాకు ఓటు వేయాలని కోరుకుంటా ఉన్నా. దానికి నిదర్శనం ఏదైతే అభివృద్ధి లేదు అని తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నారో ఈ రోజు మనం ఇంట్లో ఉండే రోడ్డు కూడా మేమేసిందే అని తెలియజేస్తూ ఉన్నా, గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్డు మనం వేసుకున్నటువంటి రోడ్డు 2019కి ముందు ఇది గుంతల రోడ్డు ఉండింది, గుర్తుపెట్టుకోండి నేను తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఈ పట్టణంలో ఎంతో మంది కొమ్ములు తిరిగి 40 సంవత్సరాల అనుభవం ఉండే రాజకీయ నాయకులు ఉన్నారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఎలా ఉందో తెలుసు కదా ఈ పలమనేరు కూడా. ఈ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా ప్రతి గడపలో చెప్పండి, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నాకు 2019లో ఓటు వేసిన దానికి ఈ రోజు పలమనేరులో 100 పడకల ఆసుపత్రి పూర్తి వసతులతో కట్టించాను. అదేవిధంగా ఒకటే బడులు మన ప్రాంతాల్లో మన గ్రామాల్లో బడులు ఉండేవి. ఎండకి ఎండే వానకు తడిచే రూములు ఉండేవి. మట్టడి ఎండ పిల్లలు చెప్పులు లేకుండా స్కూళ్ళు పోయే వాళ్ళు గుర్తుందా మీకు తెలియజేస్తా ఉన్నా. చినిగిపోయిన బట్టలు వేసుకొని స్కూల్ పోతా ఉన్నారు పిల్లలు, గుర్తుందా అడుగుతా ఉన్నా. ఈ రోజు 2019లో మీరు నాకు ఓటేసి నన్ను గెలిపించిన దానికి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయిన దాని వల్లనే ఈ రోజు మీ బిడ్డలు నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా ప్రతి బిడ్డకు మంచి స్కూళ్ళు, మంచి భోజనం, మంచి యూనిఫామ్, మంచి పుస్తకాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఈ పలమనేరు నియోజకవర్గంలో 2019కి ముందు ఎన్నో గ్రామాలకు రోడ్లు లేవు, గుర్తుపెట్టుకోండి. అవన్నీ కూడా 2019లో మీరు ఓటేశారు కాబట్టి ఆ రోడ్లని నేను వేయగలిగానని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలు, నాయకులందరూ కూడా మీరు ప్రతి గడపలో తెలియజేయాల్సింది ఒకటే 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 ఒకటి ఏమి అంటే గడప గడపకు వెంకటన్న అమ్ముడు పోతాడు అమరన్న, అమ్ముడు పోతాడు అమరన్న, అమ్ముడు పోతాడు అమరన్న. ఈ నినాదాన్ని ఒక్కటి గుర్తు పెట్టుకోండి. ఈ రోజు ప్రలోభాలు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికలు చేయాలనుకుంటా ఉన్నాడు మాజీ. ఆ మాజీని శాశ్వతంగా మాజీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, మన అందరికీ పెద్ద దిక్కైనటువంటి పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి పలమనేరు ఎమ్మెల్యే సీటుని నేను ఇవ్వడానికి సిద్ధం. మీరు సిద్ధమా? సిద్ధమా? కాబట్టి ప్రతి ఇంట్లో చెప్పండి, వెంకయ్య గౌడ ఎమ్మెల్యే అయిన తర్వాతే.
మే నెల అంటే రేపు నెల 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తిరిగి రెండోసారి శాసనసభ్యుడిగా పోటీ చేస్తా ఉన్న మీ ప్రీతమ నాయకుడు శ్రీ వెంకటేగౌడ గారు, ఈ వేదిక మీద ఆసీనులైన మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరులకు సోదరులకు అందరికీ కూడా నా నమస్కారం. ప్రత్యేకించి మీకు చెప్పనక్కర్లేదు, 2019లో వెంకటేగౌడ పోటీ చేసినప్పుడు ఊరు లేదు పేరు లేదు, అతనేందుకు గెలిచేది మాట్లాడిన అమర్నాథ్ రెడ్డి ఎన్ని వేలతో ఓడిపోయినాడు అనేవాడు. 32,000 పైసలు ఓడిపోయాడు. మరి ఆ రోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ మనం ప్రజలకు అందించలేదు. ఈరోజు అన్ని రకాల అభివృద్ధి చేసుకున్నాం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఈరోజు రెండోసారి ఆయన పోటీ చేస్తా ఉన్నాడంటే అంతకు రెట్టింపు మెజార్టీ ఇవ్వాలా లేదా అని అడుగుతా ఉన్నారు. తప్పనిసరిగా 64,000 మెజార్టీ మీరు ఇవ్వాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అనేక రకాల పేదలు ఆనుకునే విధంగా పేదల కోసం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఆయన ప్రతిపాదించిన అభ్యర్థిగా వెంకటేగౌడు రెండోసారి బరిలో దిగుతా ఉన్నాడు. గెలిపించాల్సిందని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు 175కు 175 అని. నేను పూర్తిగా వారు చెప్పే దాంట్లో ఏకీభవిస్తా ఉన్నా. ఒకవేళ ఏది ఏమైనా అంతకు ముందు వచ్చిన 151 కంటే ఎక్కువ వస్తాయని మాత్రం ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా వెంకయ్య అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించాలని మీ అందరినీ మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
సాంగ్ పెట్టి.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా, అభివృద్ధికి పెద్ద దిక్కు మన.